Man of masses N T R War టూలో సిక్స్ ప్యాక్స్తో షాక్ ఇచ్చాడు. అచ్చంగా అరవింద సమేత వీరరాఘవలో కనిపించినట్టే ఇందులో సిక్స్ ప్యాక్స్తో కనిపించాడు. కట్ చేస్తే ఇప్పుడు టెన్ ప్యాక్స్లో షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక్కడ ఒక కనెక్షన్ ఉంది. వార్ టూ మూవీ బడ్జెట్ ఆరు వందల కోట్లు, డ్రాగన్ బడ్జెట్ ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లకు పెరిగిందని తెలుస్తోంది. సో బడ్జెట్ బట్టే ఇక్కడ ప్యాక్స్ మారుతున్నాయా? ఎందుకంటే వెయ్యి కోట్ల బడ్జెట్తోనే సూపర్ స్టార్ Mahesh బాబు ఇరవై తొమ్మిదవ మూవీ రాబోతోంది. దీంట్లో సూపర్ స్టార్ Mahesh బాబు టెన్ ప్యాక్స్తో షాక్ ఇవ్వబోతున్నాడు. రెబల్ గాడ్ కూడా బుజ్జిగాడ్లో ఎయిట్ ప్యాక్స్తో కనిపించాక మళ్ళీ ఇంతకాలానికి టెన్ ప్యాక్స్తో ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు. బాహుబలిలో కూడా ఎయిట్ ప్యాక్స్ తోని కనిపించిన ప్రభాస్ పూర్తిగా టెన్ ప్యాక్స్ కోసం ట్రై చేస్తున్నాడు. అంటే సిక్స్ ప్యాక్స్ అవుట్డేట్ అయ్యాయా? ఇప్పుడంతా టెన్ ప్యాక్స్ ట్రెండేనా? Take a look.
Aravinda Sametha వీరరాఘవలో six ప్యాక్స్తో కనిపించిన ఎన్టీఆర్ తర్వాత ట్రిబుల్ ఆర్లో కాస్త కండలు పెంచాడు. కానీ అందులో కూడా సిక్స్ ప్యాక్స్తోనే కనిపించాడు. ఇప్పుడు డ్రాగన్లో మాత్రం టెన్ ప్యాక్స్ కోసం ట్రై చేస్తున్నాడు. దసరా వరకు ప్రశాంత్ నీల్ టైం ఇచ్చాడట. అప్పటి వరకు షర్ట్ లేకుండా ఉండే ఫైట్ సీన్లను షూట్ చేసే ఛాన్స్ లేదు. పూర్తిగా టాకీ పార్ట్ సాంగ్ని షూట్ చేస్తున్న ప్రశాంత్ నీల్ అసలైన సాలిడ్ యాక్షన్ సీక్వెన్స్ని దసరా అంటే సెప్టెంబర్ లాస్ట్ వీక్లో మొదలు పెడుతున్నాడు. ఆలోగా టెన్ ప్యాక్స్తో ఎన్టీఆర్ రెడీ అవ్వాలి. ఆల్రెడీ డ్రాగన్ సెట్లో అడుగు పెట్టే ముందు పద్నాలుగు కిలోలు, షూటింగ్ మొదలయ్యాక మరో ఆరు కిలోలు తగ్గాడు ఎన్టీఆర్. అంతా టెన్ ప్యాక్స్ కోసం చేస్తున్న కష్టమే. ఎనిమిది వందల కోట్ల బడ్జెట్తో అనుకున్న డ్రాగన్ పెట్టుబడి వెయ్యి కోట్లకు చేరేలా ఉంది. గ్రాఫిక్స్ విషయంలో ఖర్చు అంచనాలను మించేలా ఉందని తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఫన్నీ లింక్ ఏంటంటే ఆరు వందల కోట్ల వార్ టూలో సిక్స్ ప్యాక్స్తో కనిపించిన ఎన్టీఆర్ వెయ్యి కోట్ల డ్రాగన్లో టెన్ ప్యాక్స్తో కనిపించబోతున్నాడు. అంటే బడ్జెట్ నెంబరే తన ఒంటి మీద సిక్స్ ప్యాక్స్గా టెన్ ప్యాక్స్గా మారుతుంది. రెబల్ గాడ్ ప్రభాస్ కూడా స్పిరిట్ మూవీ కోసం టెన్ ప్యాక్స్ లుక్లోకి మారబోతున్నాడు. కాకపోతే స్పిరిట్ సెప్టెంబర్లో మొదలు కాబోతుంది. యాక్షన్ సీక్వెన్స్ మాత్రం ప్రభాస్ టెన్ ప్యాక్స్ లుక్లోకి మారాకే విడుదలయ్యేలా మొదలయ్యేలా షెడ్యూల్ ప్లాన్ చేశాడు. ఇక బడ్జెట్ కూడా వెయ్యి కోట్లు అనేసరికి ఈ థౌసండ్ క్రోర్స్కి టెన్ ప్యాక్స్కి ఏదో లింక్ ఉన్నట్టుంది అనే కమెంట్లు పేలుతున్నాయి. నిజానికి బడ్జెట్కి టెన్ ప్యాక్స్కి ఎలాంటి లింకు లేదు. కాకపోతే దగ్గర దగ్గర Spirit, Dragon, S S M B twenty nine మూడు మూవీల బడ్జెట్లన్నీ వెయ్యి కోట్లతో ప్లాన్ చేసినవే. ఇక ఈ మూడు మూవీల్లో ప్రభాస్, ntr, Mahesh బాబు టెన్ ప్యాక్స్తో కనిపించబోతున్నారు. సో అలా చూస్తే అదో విచిత్రమైన కో ఇన్సిడెన్స్ కావచ్చు. ఏది ఏమైనా దేశముదురులో సిక్స్ ప్యాక్స్తో మొదలైన ట్రెండ్ టెన్ ప్యాక్స్కి చేరింది. ఉదయ్ కిరణ్, నితిన్ ఎప్పుడూ ఇలా టెన్ ప్యాక్స్కి ట్రై చేసినా ఇప్పుడు చాలామంది స్టార్స్ కామన్గా టెన్ ప్యాక్స్తో ప్రయోగాలు చేయబోతున్నారు. వెయ్యి కోట్ల బడ్జెట్ని టెన్ ప్యాక్స్తో కాపాడేందుకు జిమ్కి గమ్లా అతుకుపోతున్నారు మన హీరోలు.